హాయ్ అండి, మేమైతే తిరుపతికి వెళ్ళాము. చూడండి, విఐపి దర్శనం దొరికింటే టికెట్లు తిరుపతికి వెళ్ళేసి మేము అక్కడైతే పూజలు అయితే చేస్తున్నాము. గుడికి ఎదురుగా ఉంటుంది కదా, అక్కడైతే ఒక గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి. ఆడైతే దీపాలు అయితే అంటిస్తున్నాము. వర్షం అనేది ఎక్కువ వచ్చేస్తాను చూడండి, తలకాయలంతా నానిపోతా ఉన్నాయి, తుంపుర అనేది పడతా ఉంది. అసలు కొండ ఎక్కేకి కనపడతానే లేదు కార్లో పోయేటప్పుడు దారి. ఇదైతే ఎక్కువ వర్షం అనేది పడేస్తుంది. చూసారు కదా, జనాలు లేరు. ఇక్కడైతే కళ్యాణ్ బావి దగ్గర అయితే అంత మునిగే వాళ్ళు కదా, వర్షం వస్తా దానికోసము జనం అస్సలు లేరు, ఖాళీగా ఉంది అంతానా. చూడండి, వర్షం ఎక్కువ పడేస్తుంది, వర్షాకాలం కదా, అందుకోసమే. కనపడుతుందా మీకు వర్షం పడతా ఉండేది? చూడండి, ఇక్కడ తుంపురు తుంపురు పడుతుంది, ఇంకా కనిపిస్తుంది ఉండండి వర్షం పడేదంతా. వర్షంలోనే జనాలు ఎక్కడోళ్ళు అక్కడే ఉన్నారు, జనం ఎక్కువ వచ్చేస్తున్నారు. అంతా గుడుల దగ్గర అక్కడ ఇక్కడ నిలిచిపోయినారు చూడండి, నానిపోతామని చెప్పేసి. మాకు విఐపి టికెట్లు అయితే దొరికినాయి. అక్కడైతే చూడండి, పట్టుబట్టలతో మేమైతే తెల్లవారుజాముకే 6 గంటలకి అట్లా పోతా ఉన్నాము. నేను మా ఆయన అంతా పోతా, అందరూ పోతూ ఉన్నారు. పట్టుబట్టలే కట్టుకొని పోలే, అగ్గో మా ఆయన అయితే పోతున్నారు ముందర. చూడండి, ఇదైతే బాగా ఫ్రీగా ఉంటుంది మనకి. మా జతలో వచ్చిండేవాళ్ళు వీళ్ళంతానా, మేము వీళ్ళంతా ఒకేసారి కార్లో వచ్చినాము. వీళ్ళది అనంతపూరు. చూడండి, ఇక్కడ దీపాలు పెట్టేది. వర్షం వచ్చేస్తుంది, తడిచిపోతా ఉన్నాము. నేను కూడా దీపాలు అయితే పెట్టేస్తాను. ఇంతకుముందు వాళ్ళు దీపాలు అంటిస్తూ ఉంటారు కదా, ఇప్పుడు నేను కూడా అంటిస్తున్నాము. వర్షం వచ్చేస్తుంది, తలకాయల నుంచి నీళ్ళు అయితే కారు వచ్చేస్తున్నాయి అందరికీ. అయినా కూడా అట్టే మేము దీపాలు అంటిస్తా ఉన్నాము. ఇది మంచినూకులు దీపం అంట పెట్టాలంట, అందుకోసమే మేమైతే పెడతా ఉన్నాము. చినుకులు పడతానే ఉన్నాయి వర్షంలో. ఉంటే ఉండేలే, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాం కదా వెంకటేశ్వర స్వామికి అని చెప్పేసి తిరుపతిలో ఇలా పెట్టేస్తున్నాము దీపాలు. దర్శనానికైతే వెళ్ళొచ్చేస్తున్నాం మేము అప్పుడేను తొందరగా. దర్శనానికి విఐపి టికెట్లు అంటే మామూలుగా ఊరికే మనం నడుచుకొని పోయినట్లే ఉంటుంది అంతే. ఇట్లా నూక్కొని పోయేది, దబ్బుకొనేది ఒకరికొకరు అట్లంతా ఏం ఉండదు, బాగుంటుంది. బాగా ఫ్రీగా నడుచుకొని పోవచ్చు, మన దారిలో నడుచుకొని పోయినట్లు ఉంటుంది. ఈ ఫ్రీ టికెట్లకైతే అంతా నూక్కొని పోతూ ఉంటారు. చూడండి, ఎంత మంచి నూకులు దీపాలు పెడతా ఉన్నారు కదా, పెట్టేస్తున్నారు. నేనైతే పెట్టేస్తున్నాను. వీళ్ళు కూడా అంతా నానుకొనేసి అట్లే దీపం పెడతా ఉన్నారు. ఇప్పుడు చూడండి, వర్షం పడేదైతే ఎట్లా కనిపిస్తుంది బాగా మీకు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరే వస్తూ ఉన్నారు. ఇంతసేపు జనం తక్కువ ఉండరు, ఇప్పుడు జనం ఎక్కువ అయిపోతా ఉన్నారు. దేవుడు భక్తి అందరూ కూడా అట్లే వచ్చేస్తూ ఉంటారు. చూడండి వర్షం ఎట్లుంది, దేవుని గుడే కనపడదు అసలు. వర్షం పడుతుంది అయినా కూడా కొద్ది కొద్దిగా జనాలు అట్లే పారాడుతూ ఉన్నారు. చూడండి, గుడ్లు అస్సలు కనిపిస్తూ ఉండలేదు. ఇదైతే ఇట్లుంది తిరుపతి కొండపైన. మధ్య దర్శనం అయిపోయి ఇక్కడైతే వీడియోస్ ఇట్లా తీసుకుంటాం. మా ఆయన అయితే నానిపోతున్నామని చెప్పి చూడండి, మా ఆయన నిలబడుకున్నారు, నానిపోతున్నామని చెప్పేసి. చూడండి, జనం అంతా అక్కడక్కడక్కడక్కడే నిలబడేసినారు వర్షం వస్తా ఉండేదానికి.
ఇంకా మేమైతే అక్కడైతే వెళ్ళేసి వచ్చి ప్రసాదం కూడా తీసుకొని వచ్చాము. చూడండి, చేతిలో పట్టుకున్నాను. ఇక్కడ పైన అంతా గుడి బాగుంటే అక్కడైతే తీసుకుంటా ఉన్నాం మేము ఉండేని. ఇక్కడ మెటుకలంతా నానిపోయింది, ఎక్కడ జారిపడతామో అని చెప్పేసి చిన్నగా అయితే వస్తాయి. వీళ్ళంతా ఫ్రీ దర్శనానికి అయితే నిలబడి ఉన్నారు. చూడండి, వర్షం పడుతుంది అయినా చిన్న పిల్లలు తెత్తుకొని అంతా ఇట్లంతా పాపము వయసు అయిపోయిన వాళ్ళు ముసలోళ్ళు అంతా నిలబడి ఉన్నారు. ఇదంతా ఇంకా గేట్లు బంద్ చేస్తున్నారు, గేట్లు అయితే తీయలేదు. గేట్లు తీస్తే వీళ్ళంతా అయితే పాపము పోతారు. మాదైతే విఐపి టికెట్ల దర్శనం అయితే అయిపోయింది. విఐపి అయిపోయిన తర్వాతే ఫ్రీ టికెట్లకైతే ఇడుస్తారు దర్శనానికి. వీళ్ళంతా నిలబడేసినాను వర్షంలో నేను అంతా. చూడండి, అక్కడైతే గేట్లు ఓపెన్ చేసిండారు అని చెప్పేసి వీళ్ళంతా పరిగెత్తుకొని మరీ వెళ్ళిపోతూ ఉంటారు. చూసారు కదా, చూడండి అందరూ కూడా పరిగెత్తుతూ ఉండారు గేట్లు తీస్తున్నారు అని చెప్పేసి దర్శనానికి. వర్షంలోనే దేవుని భక్తి అంటే ఎంత బట్టలు కూడా పడేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. చూడండి, ఆ అన్నదైతే టవల్ కూడా పడేసుకొని పోతా ఉన్నారు. పిల్లల్ని ఎత్తుకొని అరుచుకుంటా అట్లంతా చూడండి ఇట్లా పోతా ఉన్నారు. చిన్న పిల్లలు ఎత్తుకొని కూడా పోతూ ఉన్నారు. అక్కడి నుంచి వచ్చేసి నేను ఇంకా తిరుపతి లడ్డు అయితే తీసుకున్నాం. మనం తిరుపతికి వెళ్ళినప్పుడైతే లడ్డు అయితే కంపల్సరీ ఉండాలి కదా, అందరికీ ప్రసాదం అయితే ఇవ్వాల, మనం కూడా తినాలి కదా, ఎక్కడ దొరకదు కదా మనకి తిరుపతి లడ్డు లాగా ఇక్కడ మాత్రమే దొరుకుతుంది. ఇంకా కార్లో పెట్టుకొనేసి అయితే నేనైతే లడ్డు అయితే చూపిస్తా ఉన్నాను. తిరుపతి లడ్డు అక్కడ చూపించలేదు కదా, అందుకోసమేను మేము ఇవన్నీ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే ఆకలేస్తుంది. ఇంకా బయటకైతే వచ్చేసి హోటల్ దగ్గరికి వెళ్ళేసి అన్నం అయితే తింటున్నాము. ఇంకా ఫ్రీ భోజనాలు అయితే ఇంకా లేటు అని చెప్పేసి మేమైతే వచ్చేస్తున్నాము. ఊరికి వచ్చే టైం అవుతుంది, వర్షాలు ఎక్కువైతున్నాయని చెప్పేసి వచ్చేస్తున్నాము. చూడండి, హోటల్లో అయితే తినేసి పోదామని చెప్పేసి మా ఆయన నేనైతే ఇంకా అక్కడంతా తినేసి వస్తున్నాము. ఫుల్ మీల్స్ అంతా అట్లా పెట్టింటారు కదా, మన ఆంధ్ర హోటల్ అట్లా ఉంటాయి ఇవి. చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి ఫుడ్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.